వచ్చిన వచ్చిన కాడికే చాలని.
కాలం కష్టపడి పండించిన దానికి రేటు లేకపోయేటప్పటికి ఆ రైతు పరిస్థితి ఏం చెప్పండి?
ఆ!
ఎవరికి చెప్పుకోవాలి ఆ బాధ?
వచ్చిన కాడికే చాలని అమ్ముకుంటాం ఇప్పుడు.
ఎవరికి చెప్పుకునే బాధ లేదు.
చెప్పుకునే బా తీరదు.
ఎవరికి చెప్పినా బాధ ఎవరు తీరరు.
హ్మ్.
దోమలు ఉంటాయి, పాములు ఉంటాయి, అనేక రకమైన విష జంతువులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
దానిలో పోరాటం చేయాలి.
చేయాలి.
చేస్తారా మీరు రోజు దాంట్లోకి వెళ్ళి?
హ్మ్.
సపోజ్ చేయగలుగుతారా?
చేయలేము.
భయం కదా.
హ్మ్.
మరి ఇన్ని ప్రకృతి పరంగా దీన్ని కాపాడి తీసుకెళ్తే మార్కెట్కి పోతే ఏ ఏ క్వశ్చన్ వస్తుంది?
అవును.
మార్కెట్కి పోతే పసలేదు.
అవును.
మరి ఆ మనిషి చేయడం దేనికి ఇక?
ఆ! మీరు ఇంత గ్రేట్ ఈ టైం వరకు మీరు ఇక్కడే దిగి చేస్తున్నారంటే ఈ వయసు వరకు కూడా.
ఇట్లాంటివి చాలా క్వశ్చన్లు ఉంటాయి అన్న. ఇది రైతు పరంగా చెప్పాలంటే అసలు రైతు అనేవాడికి ఎంత ఇచ్చినా కూడా కష్టానికి సరిపోదు, సరిపోదు.
అవును.
నా లెక్క ప్రకారంగా నా అనుభవంలో రైతుకి ఎంత ఇచ్చినా కూడా సరిపోదు.
అందుకే
ఆ కష్టానికి తగ్గట్టు సరిపోనే సరిపోదు.
అందుకే ప్రపంచం మొత్తం చెప్పేదేందంటే అదే అందుకే ప్రపంచం మొత్తం చెప్పేదేందంటే రైతే రాజు.
కాదే మనం వచ్చిన దానికి తృప్తి పడాలి.
అదొక్కటే.
ఇంకే వాడు ప్రాణాన్ని ఇచ్చాను అవసరం.
ఈరోజు రైతు లే
ఎన్నో సమస్యలు వచ్చి అన్నింటినీ కూడా ఎదుర్కొని ఇంకా మనలో కొంచెం అది ఉంది కాబట్టి పైవాడు నడుపుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అసలు.